థింక్ మీరు బాగా చేస్తున్నారు. నెక్స్ట్ టైం నుంచి వాళ్ళకి పెంచుకుంటాం.
సార్ తప్పకుండా సార్.
ఓకే,
మాయిశ్చర్
అచ్చా, ఎయిటీన్ పాయింట్ సిక్స్ సిక్స్టీన్ సర్లే సర్లే ట్వంటీ సిక్స్టీన్ బాగానే ఉంది జనరల్గా.
ఫస్ట్ వచ్చినప్పుడు కాస్ట్ కాకపోతే మళ్ళీ నెక్స్ట్ డే మనకి
అంటే అంత ఇది ఫార్టీ ఫార్టీ కరెక్టే, ఫార్టీ పాయింట్ seven.
ఫస్ట్ అంటే ఫస్ట్ పోసిన రోజు సార్. అంటే మనం three type First direct వస్తుంది.
అయితే డైరెక్ట్ పోయగానే ఫీల్డ్ నుంచి డైరెక్ట్ పోసాడు సార్.
ఇక్కడ
అవును, అంటే దాంట్లో ఏమన్నా ఇమ్మెచ్యూర్ నాకు తెలుసు, దాంట్లో పచ్చి గింజ ఉందా?
పచ్చి గింజ ఉంది, మన తర్వాత ఎండినాక పట్టిస్తారు, ప్యాడీ క్లీనర్లో అది వెళ్తుంది.
కానీ పచ్చి గింజ ఉంటే కొద్దిగా ఫార్మర్స్కి చెప్పాలి, వారికి కొద్దిగా నష్టం జరుగుతుంది. ఎందుకంటే పచ్చి అది బరువు కానీ అది ఆ వెయిట్. అందు గురించి నిన్న మనం చెప్పాం కదా,
వాళ్ళు కొంచెం రెయిన్స్ ప్రాబ్లం వల్ల కొంచెం ముందే హార్వెస్ట్
మేము వర్షాలు పడతాయనేసి
ఇప్పుడు వర్షం పడితే ఎవ్వరికి ఏమి ఇబ్బంది లేదు, మనమందరూ ఉన్నాము, ప్రభుత్వం ఉన్నది, ఎంతో ఉన్నది. ఎన్నోసారి మనం స్టేట్మెంట్ ఇచ్చాము, ఇవాళ కూడా స్టేట్మెంట్ ఇచ్చాము. వర్షం పడినా కూడా ఇక్కడ మీరు తీసుకొచ్చేస్తే అన్ని త్రిపాల్ టార్పాలిన్ దగ్గర ఉన్నాయి కదా, ఇంకా ఎక్స్ట్రా ప్రొవైడ్ చేస్తున్నాము.
ఉన్నాయి ఉన్నాయి. సార్ ఫార్టీ ఓకే సార్, టార్పాలిన్స్ ఫార్టీ ఉన్నాయి సార్.
అర్థమైందా? ఎన్ని ఉన్నాయి?
ఇప్పుడు సార్ కొంచెం కొంచెం కావాల్సింది సార్, ఎందుకంటే మనకి నూట వన్ ఫిఫ్టీ త్రీ ఫార్మర్స్ వచ్చారు సార్.
సరిపోతుంది, ఇస్తాము ఇస్తాము. ఓకే, సి ఒకటి మీరు అందరు కూడా దృష్టిలో పెట్టండి, రైతులకి ఆ వర్ష భయం పోవాలి.
హాఫ్ ఆఫ్ the వెళ్ళిపోయింది
అర్థమైందా? వర్షం పడుతుంది, దాని గురించి మీరు కచ్చకచ్చ చేసుకొని లేదంటే ఎవరికి తక్కువ రేట్లో అమ్మటం ఎట్టి పరిస్థితుల్లో చేయకూడదు. అర్థమైందా? ఎందుకంటే మనము తప్పకుండా చెప్తున్నాం కదా, తడిచిపోయినా కూడా తీసుకుంటాం, ఆరేసి తీసుకుంటాం. అర్థమైందా? ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు సెంటర్లో తీసుకువస్తే మన దగ్గరే సఫిషియంట్ ఇప్పుడు అది అరేంజ్మెంట్స్ పెడుతున్నాము, అన్ని సదుపాయాలు పెడుతున్నాం. నిన్న కలెక్టర్ గారితో వారితో కూడా మీటింగ్ చేయడం జరిగింది. ఇంకా అవసరం పడితే అడిషనల్ టార్పోలిన్ ఇస్తాం మీకు. అర్థమైందా? ప్యాడీ క్లీనర్ కూడా ఎరైవల్ అంటే ఎలా వేగవంతంగా కొద్దిగా పికప్ అయితే దానికి తగిన తగినట్టు చేసుకోండి. ఈసారి మీరు బాగా చేస్తే నెక్స్ట్ టైం నుంచి మీకు ఎక్స్ట్రా సెంటర్ అలర్ట్ చేస్తాం.
Okay sir, thank you sir.
Okay, అది టార్పోల్.
మనం ప్రాబ్లం లేకుండా చేస్తున్నాం సార్.
ఎఫ్పిఓస్ అని అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ వస్తుంది సార్.
అచ్చా అచ్చా,
మా మేడం కూడా రోజు రెండు సార్లు మానిటరింగ్ చేస్తుంది సార్, ఎందుకంటే మన మీద నమ్మకం మీద వచ్చారు కాబట్టి ఆ మన నమ్మకాన్ని మనం వమ్ము చేయొద్దు అనేసి రెగ్యులర్గా.
వెరీ గుడ్. అదే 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 ఇది ఇది థర్టీన్ సెంటర్ ఈ జిల్లాలో ఉంది. అచ్చా, ఓకే. దీంట్లో ఇంకా రాలేదు.
ఏంటి సార్ అసలు మీరు చేయబెట్టి లోపల నుంచి తీయడం?
కరెక్ట్ ప్రొసీజర్ అదే కదా.
Practical correct procedure, practical.
కొంచెం బాటిల్ ఇదే మనం పైకి చూస్తే ఫిఫ్టీన్ సిక్స్టీన్ వస్తుంది. చూద్దాం ఒకసారి.
చూడండి, చెప్పాం కదా సార్, ఉండాలి. ఎందుకంటే అచ్చా ఇప్పుడు ఇంకొకటి, ఈ వర్షాకి భయం కొద్దిగా రైతులకి మైండ్ నుంచి తీసుకోవాలి. ఎక్కడైనా అలాంటి ఇచ్చినా ఇమీడియట్గా హీప్ చేసి, అంటే ఫస్ట్ మనం ఏం చేస్తామంటే తొందరగా ఆరాలి, దాని గురించి కొద్దిగా స్ప్రెడ్ చేసి పెడుతూ ఉంటాము. బట్ వర్షంకి క్లైమేట్ వచ్చేస్తే రేపటి నుంచి మేము చెప్పాము, మీకు మండల వారీగా కూడా సమాచారం వస్తుంది. ఇమీడియట్గా హీప్ చేసి టార్పాలిన్తో కవర్ చేస్తే లోపల ఉన్న అది చాలా ఈజీగా అది ఉంటుంది, మోస్ట్ అబ్జర్వేషన్ ఉంటుంది. కానీ ఒక రోజులోనే నెక్స్ట్ డే అండ్ అండ్ ఇంకొకటి, ఇప్పుడు ఉన్నటువంటి ఫోర్కాస్ట్ వలన జనరల్గా వరుసగా వస్తే వాన అప్పుడు సమస్య ఉంటుంది. ఈ ఫార్టీ వన్ టెంపరేచర్ ఉంది, ఒక రోజులోనే ఆరిపోతుంది. సో ఈ ఈ ఆ వాన భయం కొద్దిగా రైతులకి గుండె నుంచి తీసి పడేశారు. ఓకే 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 సరే సరే సరే, నెక్స్ట్ టైం నుంచి చేస్తాం. ఎందుకంటే ఇప్పుడు సీజీ చేయడం కుదరదు. ఇప్పుడు నేను మాదికి మాదిగా ఎంట్రీ చేసుకొని ఫిఫ్టీన్ సిక్స్టీన్ చెప్పాము. ఇది క్లీనింగ్ అవన్నీ. బట్ బట్ మీ మీ సెంటర్లో అరైవల్ పెద్దగా ఉన్న ఉన్న చోట్ల.
హలో హలో నమస్కారం అండి, గజ్జల నరేందర్ రెడ్డి గారు.
సార్ మా
నరేందర్ రెడ్డి గారు నమస్కారం.
అన్నా.
సార్ సార్
నేను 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 ఈ ఏఎంసి ఆలేరులో ఉంది కదా సెంటర్, ఇక్కడ అక్కడ నుంచి మాట్లాడుతున్నా.
అవును అవును అవునండి,
ఇక్కడ మీరు ఈ అది ధాన్ సేకరణ జరుగుతుంది కదా ఏఎంసీలో, ఆలేరులో
చెప్పండి సార్. అవునవును
మార్కెట్ కమిటీలో. సో మీరు ఇక్కడ మొన్న వడ్లు తీసుకుని వచ్చారు కదా,
అవునండి, అవును అవును.
మీకు పేమెంట్ వచ్చిందా?
రాలేదండి సార్.
ఏ రోజు తీసుకొచ్చారు?
ట్వంటీ సెకండ్ మా బ్రదర్ తీసుకొచ్చింది సార్. ట్వంటీ సెకండ్ రోజు గంట అయింది. మా బ్రదర్ ఉన్నాడు, నేను వాళ్ళ బ్రదర్ మాట్లాడుతున్నా.
అచ్చా, బ్రదర్ మాట్లాడుతున్నారు. అంటే ట్వంటీ సెకండ్, అచ్చా ఇవాళ ట్వంటీ ఫోర్త్. ఓకే, మీకు ట్వంటీ సెకండ్లో వచ్చేటప్పుడు ఏదన్నా కటింగ్ జరిగిందా ఇక్కడ?
కటింగ్ ఏం జరగలేదు సార్.
ఓకే, ఇప్పుడు ట్వంటీ సెకండ్లో మీరు తీసుకొచ్చారు. వన్ టూ డేస్లో మీకు పేమెంట్ రాకపోతే మళ్ళీ తిరిగి ఇదే నెంబర్కి ఫోన్ చేయండి.
Okay sir, okay sir.
Okay,
Okay sir.
తర్వాత హెల్ప్ లైన్ నెంబర్ ఉన్నది, బ్యానర్స్లో రాసుకొని ఏదన్నా కటింగ్ కానీ పేమెంట్ డిలే కానీ ఏ సమస్య ఉంటే ఇమీడియట్గా ఫోన్ చేయండి.
Okay sir, okay sir.
ఇక్కడ అందరికీ అధికారులకి చెప్పడం జరిగింది, కలెక్టర్ గారితో కూడా Meeting చేయడం జరిగింది.
Okay sir.
ఎలాంటి కటింగ్ ఉండదు, పేమెంట్ డిలే ఉండదు. Okay, right right.
Okay sir, okay sir. Okay.
ఇక్కడ ఏఎంసీ మార్కెటింగ్ యార్డ్లో రావడం జరిగింది ఆకస్మిక తనిఖీ కోసం. నిన్న రాత్రి కూడా అందరు అధికారులతో కొన్ని పీపీసీ సెంటర్ విజిట్ చేసుకున్న తర్వాత మరియు అక్కడ ఉన్నటువంటి రైతులతో మాట్లాడడం మరియు అదేవిధంగా మాయిశ్చర్ కానీ బరువు కానీ కొనుగోలు ఎలా జరుగుతున్నది, ధాన్య సేకరణ దాని గురించి ఈ పర్యటన చేయడం జరిగింది. మీరు స్వయంగా చూస్తున్నారు, ఇక్కడ అందరూ రైతులు వస్తున్నారు. మన ప్యాడీ క్లీనర్ కూడా పనిచేస్తున్నాయి. టార్పోలిన్స్ ఆల్మోస్ట్ ముప్పై దాకా ఉన్నది ఆల్రెడీ, ఇంకా ఇరవై సప్లై చేయబోతున్నాము. సో ఇప్పటి వరకు కూడా రైతులతో చెప్పడం జరిగింది, ఈ మధ్యకాలంలో ఈ వాన భయంతో కొంతమంది భయపడుతున్నారు. అలాంటి భయపడాల్సింది ఏం అవసరం లేదు. అంతకు ముందు కూడా పత్రికా ప్రకటన ద్వారా చెప్పడం జరిగింది, ప్రతి గింజాని మనం ఖచ్చితంగా ఎంఎస్పి ధరల్లో కొనుక్కుంటున్నాము. మరియు దానికి తగ్గట్టు ఒకసారి మీటింగ్ చేసుకుని నిన్న కూడా మొన్న కూడా అగ్రికల్చర్ శాఖ అధికారులతో, మార్కెటింగ్ శాఖ అధికారులతో మరియు నేను అందరూ కూడా కలిసి ఈ వానకాలంలో ఇంకా ఏమేమి చేస్తే బాగుంటుంది అది అన్ని దాంట్లో వివరంగా చర్చించి అన్ని సదుపాయాలు చేసుకొని ఎలాంటి భయప్రాంతంలో గురి అవ్వాల్సింది అవసరం లేదు. ఎవరు కూడా ఆ భయంతో తక్కువ రేట్లో ఎవరికి కూడా దళారీ కానివ్వండి, ట్రేడర్స్ కానివ్వండి, సరే ఎంఎస్పి కన్నా పైన ఎవరైనా తీసుకుంటే ఇబ్బంది లేదు, కానీ ఎంఎస్పి కన్నా తక్కువ రేట్లో ఎట్టి పరిస్థితుల్లో రైతులు సోదరులు ఎవరికి కూడా అమ్మకాలు చేయకూడదు అని నేను కోరుతా ఉన్నాము. మీరు స్వయంగా చేస్తున్నారు. ప్యాడీ క్లీనర్ కానివ్వండి, టార్పోలిన్ కానివ్వండి, క్లీన్ అవ్వగానే అక్కడ మీరు చూశారు మోయిస్చర్ తేమ సిక్స్టీన్ లిమిట్లో రాగానే ఇమీడియట్గా మనము కొనుక్కుంటున్నాము. వారికి వెయిటింగ్ పీరియడ్ కూడా వన్ టు టూ టూ డేస్లో ఉన్నది. ఇది వరకు దాదాపుగా ఒక వెయ్యి కోటి దాకా డబ్బు రిలీజ్ చేయడం జరుగుతు జరిగింది. సో ఉన్నంత వరకు రైతులకి మూడు రోజుల్లోనే యాక్చువల్గా ఎనభై శాతం వరకు రెండు రోజు మహా అకౌంట్కి హాలిడే వచ్చితే ఇంకో రోజు టూ టు త్రీ డేస్లో వారికి అకౌంట్లో డబ్బు పడిపోతుంది. సో ధాన్ సేకరణ రాష్ట్రంలో చాలా సజావుగా, వేగవంతంగా, బాగా ఉక్కుపాదంతో మరియు సిస్టమేటిక్గా జరుగుతున్నది. దాని గురించి ఎలాంటి ఎవ్వరు కూడా అపోలాలకి అనుమానాలకి గురి అవ్వకూడదు. ఏదన్నా సమస్య ఉంటే ఆ ప్రతి చోటలో కూడా బ్యానర్లో మీకు హెల్ప్ లైన్ నెంబర్ ఉన్నది. ఆ హెల్ప్ లైన్ నెంబర్లో కాల్ చేస్తే డైరెక్ట్గా మా దగ్గరికి కాల్ వస్తుంది. మనం దాన్ని దాన్ని పరిశీలిస్తే తప్పకుండా తన పరిష్ సమస్యకి పరిష్కారం చేస్తాం. ఇప్పటిదాకా ఒక పెద్ద మనిషి అది కొద్దిగా అది washroom and drinking water గురించి చెప్పారు, అది కూడా తప్పకుండా మనము అరేంజ్మెంట్ చేస్తాం.